నాకు ఇండియా నుంచి ప్యాకేజ్ వచ్చింది.
మా ఇంత పెట్టి పంపించింది మా అమ్మ. హలో నమస్తే, అందరు బాగున్నారా? అవి బర్త్డే బ్యాక్ డ్రాప్ ఉంది కదా, అది ఒక 4-5 డేస్ వరకు తీయలేదండి. ఎందుకంటే నేనే రిక్వెస్ట్ చేశాను, అది ఆ బ్యాక్ డ్రాప్తో ఏమైనా షార్ట్స్ చేద్దాం, డిఐవైస్ చేద్దాము, కొంచెం వెరైటీగా ఉంటుంది ఎప్పుడు ఒకలాగా కాకుండా అని చెప్పేసి అది అలానే ఉంచేసాము. పాపం అభికి వాటిని ఎంత పాప్ చేయాలని ఉన్నా కానీ నా కోసం కంట్రోల్ చేసుకునే ఉన్నాడు. మొత్తానికి ఆ డే అయితే వచ్చేసింది. నేను ఆల్రెడీ డిఐవై అయితే చేశాను కదా, మీరు చూడకపోతే షార్ట్స్లో చూడండి. అండ్ ఇక్కడ ఏంటంటే ఇద్దరు కలిసి బర్త్డే రోజు వచ్చిన గిఫ్ట్స్ unboxing చేస్తున్నారు. అఫ్ కోర్స్ ఇంక అందరు గెస్ట్లు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎవరైనా కానీ చేసే పని ఇదే కదా. మనోళ్ళైతే ఇంకా ఎగ్జైట్మెంట్ ఆపుకోలేకపోయారు.
This is the best one in all of them.
ఏంటి అది?
And the photo.
ఎవరిచ్చారు అది?
Uncle ఇచ్చారు.
Which uncle?
Brown ఉంది ఇక్కడ, బ్రౌన్ షర్ట్ అంకుల్ ఇచ్చారు.
అసలు ఇదైతే నిజంగా సర్ప్రైజ్ గిఫ్టే. మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎవరిచ్చారో కూడా మాకు అసలు చాలా సేపటి వరకు కన్ఫ్యూజ్ అయిపోయాము. ఎందుకంటే వీళ్ళకి నేమ్స్ తెలియవు. మేమేమో షర్ట్ ఏదో షర్ట్ నేమ్తో అంకుల్ ఇచ్చారంటున్నారు కానీ మాకు గుర్తులేదు ఎవరో ఏం షర్ట్ వేసుకున్నారో కూడా. తర్వాత అర్థమైంది, మా ఆయన కొలీగ్ ఒకరు వచ్చారు కదా, సో వాళ్ళల్లో ఒకరు ఇచ్చారు అని చెప్పేసి ఓపెన్ చేసిన ఫస్ట్ గిఫ్టే ఇది ఉందన్నమాట. అది నిజంగా ఒక ప్రీషియస్ గిఫ్టే. ఆ తర్వాత ఈ ఒక చెస్ బోర్డ్ వచ్చిందనమాట. అది కూడా నేను మా ఆయన ఆడుతున్నాం, పిల్లలు ఆడడం కంటే కూడా. అండ్ ఆ తర్వాత అభికి ఆడుకోవడానికి టాయ్స్ వచ్చాయి, కార్ వచ్చింది. వాడు అన్ని గిఫ్ట్స్ని చాలా ఎంజాయ్ చేశాడు. వాళ్ళకి ఓపెన్ చేయడానికి ఎంత ఎగ్జైటింగ్గా ఉన్నిందో. అండ్ అభి గురించి మీకు తెలిసిందే కదా, ఏదైనా ఒక గిఫ్ట్ కానీ వాడి చేతికి ఇచ్చాము అంటే అది ఇంకా లాస్ట్కి ఏదో ఒకటి అయిపోయేంత వరకు దాన్ని వాడుతూనే ఉంటాడు. సో అంత బాగా ఇంట్లో ఆ గిఫ్ట్స్ అన్నిటినీ పెట్టుకొని ఆడుతూనే ఉన్నాడు, ఆడుతూనే ఉన్నాడు. అండ్ ఈ పెద్ద గిఫ్ట్ వచ్చేసి స్లింగ్ షూట్ గేమ్ బోర్డు ఉంటుంది కదా అది. అండ్ చాలా thanks అండి గిఫ్ట్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి. మీరు రావడమే మాకు నిజంగా పెద్ద గిఫ్ట్. అండ్ అబ్బి పండు అయితే చాలా ఎంజాయ్ చేశారు గిఫ్ట్స్ అన్నిటిని. అభి అయితే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యూస్ చేసుకుంటున్నాడు. ఎవ్రీ గేమ్ని, ఎవ్రీ గిఫ్ట్ని వాడు అన్నిటిని వాడుతున్నాడు. So thank you so much again.
ఇంకా దాంతో ఎలా ఆడతారు?
So it's like there's like these cups, and whoever has that a little gap, and it has to go in, and whoever goes in there first, they're the winner.
ఇంకా ఏమైనా ఉందా?
బ్యాగ్లో ఏమైనా ఉందో చూడు.
నీ ఫ్రెండ్ వాళ్ళు ఏం తెచ్చారు అది చూపిలేదే.
అది పైన ఒక పోకిమాన్ బాల్ తెచ్చిండే. ఇక్కడ పెట్టా.
కాదు పండుగాడు. అభి అప్పుడే ఆ గేమ్స్ని ఎలా ఆడాలో కూడా చెప్పేస్తున్నాడు. నేనైతే అవి చూడను కూడా చూడలేదు. మనోడు ఫోన్లో అలాంటి గేమ్స్ వస్తూ ఉంటాయి కదా, ఈ బోర్డ్ గేమ్స్ అవి చూస్తూ ఉంటాడు. దాన్ని బట్టి తెలిసింది వాడికి. ఈ జనరేషన్ కిడ్స్ మనకంటే స్మార్ట్ అండి బాబు. మనం అప్పుడు ఫిజికల్గా ఆడే గేమ్స్ గురించి ఎక్కువ సెర్చ్ చేయడం కానీ, ఎక్కువ ఆడుకోవడం కానీ ఇలా ఉండేవి. ఇప్పుడు ఇలా కాదు, ఇలా కూర్చొని ఏమేం గేమ్స్ ఆడొచ్చు అనే వాటి గురించి ఎక్కువ సెర్చ్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళకి మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే మనకన్నీ నేర్పిస్తున్నారు. ఈవెన్ అబ్బుతో నేను ఈ గేమ్ నేర్పించుకున్నాను కూడా, అలా ఉంటుంది. అండ్ ఈ బ్యూటిఫుల్ సన్సెట్ని నేను ఇవాళ రికార్డ్ చేశానండి. మీరు సరిగ్గా అబ్జర్వ్ చేస్తే లైట్ అలా పాస్ అవుతూ ఉంటుంది. ఎక్కువసేపు ఏం పెట్టలేదు, మెమరీ తక్కువ ఉందని చెప్పేసి. ఇంకపోతే నాకు ఒక పార్సల్ వచ్చింది, అమ్మ పంపించింది ఇండియా నుంచి. జస్ట్ అండర్ 10 kgs ప్యాకేజే అనమాట. సో అది ఓపెన్ చేస్తున్నాము. అభి బర్త్డే తర్వాత వచ్చింది. యాక్చువల్లీ బర్త్డేకే రావాల్సింది, బట్ అప్పుడు రాలేదు అది ప్యాకేజ్. చాలా లేట్గా వస్తున్నాయి.
హలో, సో ఇండియా నుంచి అమ్మ ప్యాకేజ్ అయితే పంపించింది. ఇది వేరే ప్యాకేజ్, ఇది వేరే ప్యాకేజ్. ఇది అమ్మ పంపించింది అనమాట. అయితే యూజువల్గా కెనడాకి తెప్పించుకోవాలంటే మేము కొంచెం ఆలోచిస్తాము. ఇక్కడ కస్టమ్స్ పడతాయి అనమాట. అంటే ఇండియాలో మనం పే చేసేది కాకుండా షిప్పింగ్కి మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం రిసీవ్ చేసుకోవడానికి కూడా అమౌంట్ కట్టాల్సి ఉంటుంది, కస్టమ్ ట్యాక్స్. అందుకే మేము ఎక్కువ ఏం తెప్పించుకోము. బట్ ఈసారి అమ్మ పంపించింది కొన్ని స్వీట్స్ అండ్ కొన్ని అవుట్ఫిట్స్ అవి పంపించింది. అవి మీతో షేర్ చేసుకుందాం అనుకున్నాను. సో ఇది సపరేట్, ఇది సపరేట్ ప్యాకేజ్ చెప్పానో లేదో. యూఎస్ఏలో ఉన్నప్పుడైతే ఇలా వచ్చేదేం లేదు, అంటే లైక్ ఇలా మనం కట్టాల్సిండేదేం ఉండేది కాదు అక్కడ ఆ కంట్రీలో అయితే. బట్ ఇక్కడ కట్టాల్సి ఉంటుంది కాబట్టి ఏం ప్యాకేజ్ తెప్పించుకోవాలన్నా కొంచెం ఆలోచించాల్సి వస్తుంది. సో అమ్మని నాకే పంపించింది, పిల్లలకి స్వీట్స్ పంపించింది. ఆల్రెడీ ఓపెన్ అయితే చేసేసాము. ఇన్ని రోజులు అయితే ఉండం కదా, ఇది వచ్చి కూడా ఆల్మోస్ట్ 4-5 డేస్ అయింది. నేను అబ్బు బర్త్డే హడావిడిలో పడి అంత చేయలేదు. సో అభి బర్త్డే కోసం అభికి ఏం పంపించిందంటే జస్ట్ స్వీట్స్. వాడు పాలకోవా అడిగాడు, వాడికి పాలకోవా అంటే చాలా ఇష్టం అని చెప్పేసి వాడికి స్వీట్స్ పంపించింది. అండ్ పండుకేమో కారాలు మిక్చర్ అడిగితే అది పంపించింది. అండ్ మా ఆయనేమో కోవా కజ్జికాయ ఫ్యాన్ అనమాట. తాడిపత్రిలో అవి చాలా బాగా చేస్తారు, టేస్ట్ బాగుంటాయి లింగారెడ్డి స్వీట్స్లో. సో అవి పంపించింది. అండ్ నాకేమో ఇంట్లో ఉండే శారీస్ అనమాట తీసి పెట్టింది అమ్మ కొన్ని శారీస్. సో అవి ఇంకా పండగ కోసమని ఎలాగో కట్టుకో ఒక రోజన్నా, పండగ రోజు కొద్దిసేపు అన్నా అని చెప్పేసి పంపించింది. బట్ నాకు ఆల్రెడీ పండగకు ఒక అవుట్ఫిట్ అయితే ఫిక్స్ అయ్యింది కాబట్టి చెప్పాను అమ్మకి, అమ్మ ఇట్లా నేను వేరే అవుట్ఫిట్ చేసుకున్నాను అంటే సరే కొద్దిసేపు కట్టుకొని చూడు నేను పంపిస్తున్నాను కదా అని చెప్పింది. సరేలే అన్నాను. సో ఇది నా ఫస్ట్ శారీ. దీనిపైన వామ్మో రాజులు రాణులు అందరూ ఉన్నారు దీనిపైన.
సరే, ఇదేం ఫ్యాబ్రిక్ అర్థం కావట్లేదే, బట్ శారీ మాత్రం బాగుంది. అమ్మ ఇవి ఫాల్స్ అవన్నీ కుట్టించింది కానీ బ్లౌజులు అయితే కుట్టిలేదు. నేను ఇలాగా హడావిడిగా పంపించాలని చెప్పి అడిగితే పంపించేసింది యాక్చువల్లీ. అండ్ ఇది నా second sari, silver colour. Wow, super ఉంది. దీని మీద బ్లౌజులు నా దగ్గర బ్లౌజులు చాలా ఉన్నాయిలేండి, వాటితో పేరప్ చేస్తాను. బ్లౌజులు ఏం పెద్ద ప్రాబ్లం కాదు. అండ్ థర్డ్ శారీ వచ్చేసి గ్రీన్ శారీ. జస్ట్ 4 శారీసే పెట్టింది. అండ్ థర్డ్ శారీ ఇదన్నమాట. అన్నీ పేస్టల్ కలర్స్ పెట్టింది ఈ సారీ ఎందుకో అమ్మ. నేను అడిగాను అంటే అన్నీ లైట్ కలర్సే పెట్టినా అని చెప్పింది. సో ఇదన్నమాట ఇంకొక శారీ. ఇంకొక శారీ వచ్చేసి బ్లాక్ కలర్ పెట్టింది. Black colour, wow. So ఇది బ్లాక్ కలర్ శారీ. నాకు సూపర్ ఎగ్జైటెడ్గా ఉంది ఇవన్నీ ఎప్పుడెప్పుడు కట్టుకుందామని. ఎలాగో నేను షార్ట్స్ చేస్తూ ఉంటాను కాబట్టి ఇవన్నీ కట్టుకోక తప్పదు. అంటే నేను అఫ్ కోర్స్ నా అవుట్ఫిట్స్ రిపీట్ కూడా చేస్తూ ఉంటాను. మీరు చాలా వీడియోస్ షార్ట్స్ కూడా చూడొచ్చు. ఒకటి కంటే ఎక్కువ సార్లే కట్టుకొని ఉంటాను ఒక్కొక్క శారీని. నేను అలాగ డిఫరెంట్గా పేరప్ చేసుకుంటూ కూడా ఉంటాను అనమాట. మరి అన్ని శారీస్ ఏం చేస్తావు అంటారు కదా, నేను రిపీట్ చేసుకుంటూ ఉంటానండి. నేనేం దానిని ఒక్కసారి కట్టుకొని పక్కన పడేసే టైప్ అయితే అస్సలు కాదు. ఎలాగోలా రిపీట్ అయితే చేస్తూనే ఉంటాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది ఒక్కొక్క అవుట్ఫిట్ రిపీట్ చేయడానికి. అండ్ ఇంకొకటి ఇదేదో పంపించింది. వావ్, ఇది కోట. ఓకే, ఇవి ఏమంటారు వీటిని, కుర్తీస్ పంపించింది. ఇవి కూడా 4 పంపించినట్టుంది. ఇవన్నీ ఎప్పుడు తీసుకుందో మా అమ్మ తెలియదు, ఊరికే అడిగితే వెంటనే పంపించేసింది. సో యా, ఇది స్లీవ్లెస్ పెట్టింది. స్లీవ్లెస్సా? లేదు, స్లీవ్స్. స్లీవ్లెస్ అయితే పండుగ పోతాయి, స్లీవ్స్ ఉంటే నాకు వస్తాయి. ఈ మధ్య పండు నేను ఇద్దరం ఇంకా సేమ్ సైజ్ వేసుకుంటున్నాం. పెరిగిపోతున్నారు పిల్లలు. అండ్ ఇది వచ్చేసి ఇంకొకటి. ఏంటి అసలు అవుట్ఫిట్స్ కూడా అవుట్ఫిట్స్ డ్రెస్సులు అన్నీ సేమ్ కలర్ ఉన్నాయి. అన్నీ పేస్టల్స్ పంపించింది, లేకపోతే బ్లాక్ కలర్ పంపించిందమ్మ. సో దీంట్లో అయితే ఇంతే. ఇంకా స్వీట్స్ అయితే నేను పెడతాను మీకు పక్కన ఏం పంపించింది. చిన్న ప్యాకేజ్ పంపించింది, జస్ట్ అండర్ 10 kgs package అనమాట. అండ్ నాకు కొన్ని ప్రోడక్ట్స్ రావాల్సి ఉండే, సో అవి కూడా పంపించింది. ఇందులో ఉన్నాయి, నేను అవి అవసరమైనప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఈ ప్యాకేజ్లో ఏముందో ఇప్పుడు చూపిస్తాను.
ఆ ఇంకో ప్యాకేజ్లో ఏమొచ్చిందో నేను తర్వాత చూపిస్తానండి. ఈ ప్యాకేజ్లో నేను ఎగ్జైట్ అయ్యిండేది ఏంటి అంటే, అమ్మ పంపించిండే దాంట్లో ఈ యాక్సెసరీస్ తెప్పించుకున్నాను అనమాట. శారీస్కి కావాల్సిన కుందన్స్ అవి. నేను ఒక రకం చెప్తే మా అమ్మ ఇంకొక రకంలో అన్నీ ఏవేవో పంపించింది, అడిగిండేవి దొరకలేదని. బట్ స్టిల్ ఇవి నాకు యూజ్ అయితే డెఫినెట్లీ అవుతాయి. నేను చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను అవి ఎలా యూజ్ చేయాలి, ఏ దానికి యూజ్ చేయాలి అని చెప్పేసి.
అండ్ మా ఆయన ఎగ్జైటెడ్గా ఉండేది ఏంటి అంటే ఈ కోవా కజ్జికాయల కోసము. ఇవి తాడిపత్రిలో చాలా ఫేమస్ అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ప్యాకేజ్ వచ్చేసరికి ఉంటాయో చెడిపోతాయో అనుకున్నాం, కానీ టేస్ట్ చాలా బాగున్నాయి. చెడిపోవడం అయితే చెడిపోలేదు, ఎందుకంటే మధ్యలోనే 1 వీక్ పైనే పట్టింది ప్యాకేజ్ రావడానికి కూడా. చాలా లేట్గా వస్తున్నాయి. DHL courier service through తెప్పించుకున్నాము. నేను ప్యాకేజ్ అడిగి పంపిమని జస్ట్ వన్ డే లోపలనే అమ్మ అన్నీ చేసి పంపించిందండి. లేకపోతే ఇంకా టైం ఉంటే అన్ని శారీస్కి బ్లౌజెస్ ఇవన్నీ కూడా స్టిచ్ చేసి పంపించేది. అంత టైం లేదు, నేను వన్ డే మాత్రమే టైం ఇచ్చాను. అంత లోపలే అమ్మ ఇంకా ఇవన్నీ కొని పంపించిందనమాట. అండ్ that ఎక్కువ అస్సలు వద్దని చెప్పాను, ఎందుకంటే ఆల్రెడీ మేము కొంచెం డైటింగ్లో ఉన్నాము, ఈ స్వీట్స్ అన్నీ తింటే ఇంక అంతే అని చెప్పేసి. బట్ అభికి మాత్రం ఈ పాలకోవా చాలా ఇష్టం కాబట్టి అవి చేసి అవి కొని పంపించిందనమాట. ఇది ఎంత టేస్టీగా ఉందో, దీన్ని అయితే ఈ కళ్ళ ముందర పెట్టుకొని తినలేకోకుండా ఉండలేకపోతున్నాము కోవా కజ్జికాయ. బట్ అక్కడికి కొంచెం తక్కువ ప్యాకేజ్ తెప్పించాము. ఇంకా కొన్ని స్వీట్స్ అవన్నీ పెట్టిందంట, అవి ప్యాకేజ్ వాళ్ళు అటు ఇటు కాకుండా ఉన్నాయని చెప్పేసి వెనక్కి తీసేశారంట.
ఏంటి ఏం తింటున్నావు?
Thank you అమ్మమ్మ.
కుమ్మి పడై. మేడం గారు మీరు
Thank you అమ్మమ్మ.
తినరా మిక్చరు?
మిక్చర్ తింటా.
సో ఇవన్నమాట అమ్మ పంపించిండేవైతే. మేము ఆ స్వీట్స్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చాయి కూడా. ఇప్పుడు ఇన్ని రోజులు ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయడం కూడా తప్పే. ఇలాంటి సెల్ఫీ వీడియోలు ఎప్పుడో కానీ తీసుకోము. ఈరోజు పండు యాక్చువల్లీ కింద క్లాస్లో ఉందన్నమాట, భరతనాట్యం క్లాస్లో. అందుకే మేము ముగ్గురం ఉంటే టీవీ చూసుకుంటూ ఒక సెల్ఫీ వీడియో తీసుకున్నాము. బర్త్డే కోసం అని చెప్పేసి యాక్సెంట్ చైర్స్ ఉంటాయి కదా, అవన్నీ యాక్చువల్ కింద బేస్మెంట్లో పెట్టాము. అవి బర్త్డే రోజు తీసుకొని వచ్చాము పైకి, కూర్చుంటారు కదా జనాలు అని చెప్పేసి. ఇప్పుడు ఇంకా అయిపోయింది కాబట్టి బర్త్డే అవన్నీ కిందికి తీసుకెళ్ళే బాధ్యత తీసుకోవాలి కదా. ఇంకా డెకార్ చూడండి అప్పటికి అలానే ఉన్నింది. అండ్ అబ్బు పండు ఏమో ఈ గేమ్ని ఆడుతున్నారు. పండు సరే అభి పండుగ నేర్పిస్తున్నాడు ఇక్కడ ఈ గేమ్ని ఎలా ఆడాలి అని చెప్పేసి. వాళ్ళు ఫుల్గా ఆడేసుకుంటున్నారు ఈ టాయ్స్ అన్నిటితో. నేను అభి గురించి ఒక విషయం చెప్పాను కదా, వాడికి ఏదైనా టాయ్ ఇచ్చామంటే అది ఇంకా చెడిపోయేంత వరకు కూడా ఆడుతూనే ఉంటాడు వాటిని మర్చిపోకుండా. అండ్ పండు దగ్గర ఉన్న గుడ్ థింగ్ ఏంటో చెప్పనా, ఏదైనా ఒకటి మనసులో చెయ్యాలి అనుకుంటే దాన్ని అయ్యేంత వరకు వదిలిపెట్టడండి. తనలో నాకు ఈ హ్యాబిట్ బాగా నచ్చుతుంది. అండ్ ఇప్పుడు లేటెస్ట్గా తను నేర్చుకున్నది ఏంటి అంటే క్రోషే అనమాట. తనే సెల్ఫ్గా నేర్చుకుంది యూట్యూబ్ వీడియోస్లో చూసి. ఏదో మనసులో బన్నీనో ఏదో చేయాలనుకుందనమాట. సో దానికోసమని ఇది తెప్పించుకొని చేస్తుంది అండ్ నాకు కూడా నేర్పిస్తుంది.
నాకు తెలుసు. దీన్ని చైన్ అంటారు. చైన్స్ అంటే ఇది ఉంది కదా, దీన్ని ఇలా లోపల నుంచి తీసుకెళ్ళి ఇలా పెట్టి ఇలా.
క్రోషే చేయాలంటే చాలా పేషెన్స్ ఉండాలి అండ్ ఫింగర్స్ పెయిన్ వస్తాయి. అలా గట్టిగా పట్టుకునేసరికి అది అలవాటు లేకపోతే చాలా కష్టం. నేను చాలా ట్రై చేశాను కానీ నా వల్ల అస్సలు అస్సలు కాలేదు. పండు మాత్రం పర్ఫెక్ట్గా నేర్చుకుంది. తను క్రోషే చేసిండేవి నేను నెక్స్ట్ వీడియోలో అలా చూపిస్తాను. But I'm very happy. ఏదైనా అనుకుంటే మాత్రం డెఫినెట్లీ చేస్తుంది. ఇంతకుముందు హూలా హూపింగ్ కానీ, బ్యాక్ బెండ్ కానీ ఇవన్నీ తనే ఓన్గా నేర్చుకుంది. అండ్ ఇప్పుడు క్రోషే కూడా నేర్చేసుకుంది. అనుకుందంటే డెఫినెట్లీ చేస్తుంది. సో ఇంతటితో ఈ వ్లాగ్ని అయితే ఎండ్ చేస్తాను. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Have a good day. Bye.